శుభోదయం, అందరికీ నమస్కారం. ఈ దినం విశ్వజ్యోతి, జగజ్యోతి, ప్రముఖ క్రాంతికారకుడు, భక్త భాండారి, జ్ఞాన భాండారి అని ప్రపంచ ప్రజల చేత పొగడబడుతూ విశ్వ మానవాళికి ఒక దివ్య సందేశం, అంటే మానవులంతా ఒక్కటే, కులాలు మతాలు అనేవి మనం సృష్టించుకున్న అడ్డుగోడలు. ఆ అడ్డుగోడలను మనము పగులగొట్టి ఒక నూతన ప్రపంచంలోనికి అడుగు పెడదాం. ఒక నవ సమ సమాజ నిర్మాణాన్ని స్థాపిస్తామని ప్రజలకు తన ప్రవచనముల ద్వారా, తన యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమముల ద్వారా ప్రజోపయోగకరమైనటువంటి పరిపాలన సంస్కరణలను పన్నెండవ శతాబ్దంలోనే అమలు పరచినటువంటి ఆ దివ్య జ్యోతి, జగజ్యోతి, క్రాంతికారకుడు అయిన ఆ బసవేశ్వరుని జన్మదినం ఈరోజు. కేవలం కర్ణాటకలో మాత్రమే కాదు, ఎందుకంటే బసవಣ್ణ వారు కర్ణాటకలోని విజాపూర్ జిల్లా బాగేవాడి అనేటువంటి నగరంలో, పట్టణంలో జన్మించారు. అయినప్పటికీ పదవ సంవత్సరంలోనే ఆనాటి మూఢ ఆచారాలకు, అతి దుష్టమైనటువంటి నీచమైనటువంటి కొన్ని నియమాలకు వ్యతిరేకంగా తల్లిదండ్రుల దగ్గరే పోరాడి ఇల్లు వదిలి కళ్యాణను, బసవ కళ్యాణను చేరి సంగమేశ్వరుని దర్శించి ఆ తరువాత ఆయన బసవేశ్వరునిగా మానవాళికి, విశ్వ మానవాళికి పరిచయమయ్యారు. అటువంటి దివ్య పురుషుడు జన్మించిన దినం ఈరోజు. ప్రపంచమంతటా ఆయన జయంతిని బసవ జయంతిగా అత్యద్భుతంగా వైభవంగా జరుపుకోవడం ఈనాటికి ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అది మన యొక్క సాంప్రదాయం, సంస్కారం, మన పెద్దలకు మనకు తరతరాలుగా అందిస్తున్నటువంటి ఒక దివ్య సాంప్రదాయం. కాబట్టి అలాంటి బసవేశ్వరుల వారికి అంతటి దివ్య జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తికి మనము నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క సందేశాన్ని మరొక్కసారి మననం చేసుకోవడం మన కర్తవ్యంగా భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. కొన్ని సాంకేతిక కారణాల వల్ల నిన్న రావాల్సినటువంటి ఈ వీడియో ఈరోజు మీ ముందుకు వచ్చింది. అందుకు కొంతవరకు నేను క్షంతవ్యుడను. ఇక విషయానికి వస్తే, బసవేశ్వరుల వారు చిన్నతనములోనే ఇల్లు వదిలి సంగమేశ్వరాన్ని చేరి అక్కడ తన యొక్క గురువులను దర్శించుకొని అక్కడ తాను చిన్న వయసులోనే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ శోధన చేసి ఒక దివ్య జ్ఞానాన్ని పొంది ఆ నూతన జ్ఞానముతో తన గురువు అల్లమ ప్రభు ఇచ్చిన ప్రోత్సాహముతో ప్రజల ముందుకు వచ్చాడు. బసవ కళ్యాణలో ఆయన ఒక మహామంత్రిగా కొన్ని సంస్కరణలు తెచ్చాడు. ఈనాడు ఎలాగైతే ఢిల్లీలో పార్లమెంటు భవన్ ఉందో ఆ విధంగా ఆయన పన్నెండవ శతాబ్దంలోనే ఒక క్రాంతికారకునిగా, ఒక చక్కని రాజకీయ తత్వవేత్తగా ఒక అనుభవ మంటపాన్ని నిలిపించి అక్కడ ఈనాటి పార్లమెంటు వలె ఆనాడు పన్నెండవ శతాబ్దంలోనే సభలను నిర్వహించి ప్రజాహితం కోసం, ప్రజలకు చక్కని పరిపాలన అందించడం కోసం అనేక సంస్కరణలు తెచ్చినటువంటి క్రాంతికారుడు, నవ సమాజ సమ సమాజ నిర్మాత మన బసవేశ్వరుల వారు. కాబట్టి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని బసవ పురాణం తెలుగులో ప్రప్రథమంగా పాల్కురికి సోమనాథుడు రచించినటువంటి బసవ పురాణం మనకు అందించినటువంటి ఆ పాల్కురికి సోమనాథునికి కూడా మనము ఎంతో రుణపడి ఉన్నాం. అందరూ దయచేసి ఈ యొక్క శివధర్మాన్ని, శివాచరణను అమలులోకి తెచ్చినటువంటి ఆ కళ్యాణ బసవేశ్వరునికి, ఆయన అందించినటువంటి సేవలకు మనము నిరంతరము కృతజ్ఞులంగా ఉండి ఆయన యొక్క దివ్య సందేశాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే బాధ్యత మనం వహించాలని, భుజస్కంధాల మీద తీసుకోవాలని తెలియచేస్తూ మరొక్కసారి అందరికీ బసవ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియోను పూర్తి చేస్తున్నాను. శుభోదయం, అందరికీ నమస్కారం.